karivepaku కూరల్లో ఉంటే మీరు తీసేస్తున్నారా? అలా చేస్తున్నట్లయితే మీరు పెద్ద తప్పే చేస్తున్నారు. ఎందుకంటే karivepaku అంటే వంటకానికి రుచినే కాదు, ఆరోగ్యానికి కూడా అద్భుతమైన ఔషధం. మనలో చాలామంది కరివేపాకును కేవలం వంటలో వేసే ఆకు అని అనుకుంటారు. తింటూ ఉన్నప్పుడు మాత్రం పక్కకు తీసేస్తారు. కానీ కరివేపాకులో ఉన్న పోషకాలు మన శరీరానికి చాలా అవసరం. ఇందులో iron, calcium, vitamin A, B, C, E మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కలిసి మన జుట్టు, చర్మం, కాలేయం ఇంకా రక్తానికి అద్భుత ప్రయోజనాలు ఇస్తాయి. ఒకటి, karivepaku జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. karivepaku నూనె రాసుకోవడం వలన జుట్టు బలంగా, నల్లగా మారుతుంది. రెండు, జీర్ణ వ్యవస్థ. ఇది కడుపు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. మూడు, డయాబెటీస్ నియంత్రణ. కరివేపాకులోని యాంటీ డయాబెటిక్ గుణాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. నాలుగు, లివర్ శుభ్రపరచడం. karivepaku లివర్ డీటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. టాక్సిన్లు తొలగించి శరీరానికి కొత్త శక్తినిస్తుంది. ఐదు, కంటి ఆరోగ్యానికి. విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన కంటి చూపు మెరుగుపడుతుంది. ప్రతిరోజూ నాలుగైదు karivepaku ఆకులు తినండి లేదా karivepaku రసం తయారు చేసి ఉదయం తాగండి. జుట్టుకి karivepaku నూనె ఉపయోగిస్తే ఫలితాలు మరింత బాగా కనిపిస్తాయి. కరివేపాకును చిన్న ఆకు అని తక్కువ అంచనా వేయకండి. ఇది ఒక చిన్న ఆకు రూపంలో ఉన్న ఆయుర్వేద ఔషధం. ఇక ముందు వంటలో karivepaku ఉంటే తీసేయకండి. ఇలాంటి సహజమైన ఆరోగ్య చిట్కాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.